రాష్ట్రంలో విపత్తు నిర్వహణపై రాష్ట్రంలో విపత్తు నిర్వహణపై ఇప్పుడే కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో రాష్ట్ర వ్యాప్తంగా విపత్తుకు సంబంధించి సమీక్ష అయితే చేయడం జరిగిందనమాట చంద్రబాబు గారు. అయితే మనకి ఉద్యోగులకు సంబంధించి అంశం గురించి మనకు ప్రస్తావించడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్రంలో రాష్ట్ర విపత్తు అక్కడ ప్రతిస్పందన నిర్వహణ సంస్థ కార్యాలయంలో చంద్రబాబు గారు అయితే పరిస్థితిని ఆరా తీశారు. ముఖ్యంగా ఉన్నత ఉద్యోగులతో సమీక్ష అయితే నిర్వహించారు. తుఫాను ప్రభావం, వర్షపాతం నమోదు అంశాలపై కూడా వివరాలు అయితే సేకరించడం అయితే జరిగిందనమాట, చర్చించడం కూడా జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రెవెన్యూ ఉద్యోగులకు అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పారు. ఇక ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా హాలిడే అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఉపాధ్యాయ ఉద్యోగులకు మాత్రం హాలిడే ప్రకటించడం అయితే జరిగింది. ఉద్యోగులకు అంటే ప్రభుత్వ కార్యాలయాలకు వారికి అయితే సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఒక రెవెన్యూ ఉద్యోగులు అయితే రెవెన్యూ ఉద్యోగులు, అదేవిధంగా విద్యుత్ ఉద్యోగులు, పారిశుద్ధ్య ఉద్యోగులు వీరు మాత్రమే ఇందులో అయితే పాలు పంచుకుంటారు. మిగిలిన వారందరికీ కూడా కార్యాలయాలు అయితే సెలవులు అయితే ఉండడం జరిగింది. అంటే వారందరికీ కూడా హాలిడే అయితే ఇవ్వడం అయితే జరిగింది సోమవారం నాడు. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో ఈ మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. సో దానికోసం వీడియో చేయడం అయితే జరిగింది. అంటే ఎవరెవరు విధుల్లో ఉంటున్నారు, ఎవరైతే హాలిడేలో ఉంటున్నారు అనేది అయితే క్లారిటీ కోసం వీడియో అనమాట ఇది. అత్యవసర విభాగంలో ఉన్న సర్వీస్ సంబంధించిన సేవలన్నీ కూడా ఇక్కడ విధుల్లో అయితే ఉంటున్నారు. మిగిలినవన్నీ కూడా సెలవులు అయితే సెలవు అయితే తీసుకుంటారన్నమాట వారందరూ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.